Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్లె మెల్లగా రావయ్యా బొర్రా గణపయ్యా. గల్లు గల్లు నా గజ్జల మోత మెల్లె మెల్లగా రావయ్యా.
గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్ల మెల్లగా రావయ్య బొర్ర గణపయ్య.
కళ్ళకు గజ్జలు కట్టినవాడా,
కళ్ళకు గజ్జలు పట్టినవాడా,
నడుముకు నాగును చుట్టినవాడా.
నడుముకు నాగుని చుట్టినవాడా.
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగును చుట్టినవాడా. చల్ గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్లె మెల్లగా రావయ్యా బొర్రా గణపయ్యా.
గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్ల మెల్లగా రావయ్య బొర్ర గణపయ్య.
దగ్గర దగ్గర నడుముకు నాగును చుట్టినవాడా, ఓహో కాళ్ళకు గజ్జలు కట్టినవాడా.
నడుముకు నాగుని చుట్టినవాడా, కాళ్ళకు గజ్జలు కట్టినవాడా.
నరులందరినీ చల్లగా చూడు నా సామి గానే చూడా. చల్ గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది.
గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్ల మెల్లగా రావయ్య బొర్ర గణపయ్య.
ఆది నుండి ముందు పూజ నీకే గణపతయ్య. ఆది నుండి ముందు పూజ,
ఆది నుండి ముందు పూజ నీకే గణపతయ్య.
ఆది నుండి ముందు పూజ నీకే గణపతయ్య.
ఆది నుండి ముందు పూజ నీకే గణపతయ్య.
ఊరువాడ ఉండ్రాళ్ళు అండి పెట్టి ఉంచినాము, ఊరువాడ ఉండ్రాళ్ళు
ఊరువాడ ఉండ్రాలు వండి పెట్టి ఉంచినాము.
ఆరాగించి భవయ్య కుడుమూల దేవుడా. చల్ గల్లు గల్లు నా గజ్జల మూత జల్లు మన్నది మెల్లె.
గల్లు గల్లు నా గజ్జల మోత గల్లు మన్నది, మెల్ల మెల్లగా రావయ్య బొర్ర గణపయ్య.
ఓహో ఉమామహేశుని పుత్రుడవయ్యా, ఉమామహేశుని
ఉమామహేశుని పుత్రుడవయ్యా.
ఉండి పోవయ్యా తండ్రి ఉండ్రాళ్ళ దేవుడా. చల్ గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్ల మెల్లగా రావయ్యా బొర్రా గణపయ్యా.
గల్లు గల్లు నా గజ్జల మోత గల్లు మన్నది, మెల్ల మెల్లగా రావయ్య బొర్ర గణపయ్య. గల్లు గల్లు నా గజ్జల మోత గల్లు మన్నది, మెల్ల మెల్లగా రావయ్య బొర్ర గణపయ్య.
జల్లు మన్నది. గజానంద్ మహారాజుకి కలియుగపొన్న కథ ఆరు భాగముల కథ.
జై. ఆ ఆ
మరి కథ చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధము భూమయ్య.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆరు భాగాల కథ. మొదటి భాగము వందనమయ్యా సుందర గణపతి నీకు నేను మ్రక్కవాడాను మహారాజా.
నేను మొక్కవాడాను మహారాజా.
అల్ కాపు ముందు కలియుగమెనకనయ్యా, అల్ తాన తందాన దేవనందన
దేవనందన తందాన
శివధర్మ కాలంబునాడయ్యా మహారాజా.
తందా శివధర్మ కాలంబునాడయ్య మహారాజా.
శివధర్మ కాలంబునాడు బ్రహ్మయాది కాలంబునాడు, ఆహా
బలబరి
ఏలుపూరి పట్నం ఏలుతాడు మహారాజా.
మహారాజా ఏలుపూరి పట్నమేలుతాడు మహారాజా.
ఆ రాజు నేడు పులివెంద్ర మహారాజు మహారాజా.
రాజు నేడు పులివెంద్ర మహారాజు మహారాజా.
రాజు పులివెంద్ర రాజు తండాన దేవనందన. అతని భార్య నీలవాతి బామ మహారాజా.
బలబలి మహారాజా అతని భార్య నీలవాతి భామ మహారాజా.
వారికి ఆడలున్నయి మేడలున్నయి, ఎడమన ఎండి కుడిన బంగారి కూసుండే కుర్చీలు ఉన్నయోయ్, ఆ పండ తగుతు మంచాలు ఉన్నయోయ్, ఆ కోటి నోములు నోమినారయ్యా, ఆ ఒక్క కొడుకు జన్మించినాడయ్యా మహారాజా.
బలబలి మహారాజా పాలు ఉన్నాయోయి మహారాజా. అయ్యా తందాన మహారాజా ఒక కొడుకు జలావించినాడు మహారాజా.
షటప్. అటువంటి వా యొక్క నేడికి ఏలుగురు పట్టమేలే రారాజు పులివెంద్ర మహారాజు, అతని భార్య నీలావతి.
అవు అవు
ఎడమనాజెండి కుడిన బంగారి కుసుండె కురుచులు పంట తగుతు మంచాలు లక్షలా శ్రీమంతముంది.
అవు
కోటి నోముల నోమంగా అటువంటి వా యొక్క నేటికి ఒక్క కుమారుడు జన్మించాడు.
అవు
నూటొక్క బ్రాహ్మణుల వెళ్ళనంపి అయ్యా కుమారుడి పేరు పెట్టునంటే ఒక్క కొడుకు దీర్ఘవతి రాజు, బాలుడు దీర్ఘవతి రాజు రామ,
అవు ఒక్క కొడుకు తిరగవతి రాజు బాలుడు తిరగవతి రాజు. రామ ఓ రామ రామ
బాలుడు దీర్ఘవతి రాజు, పున్నోడు దీర్ఘవతి రాజు.
ఆ రామ ఓ రామ రామ ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ.
ఆహా, బాలుడే దీర్ఘవతి. ఆడి తప్పడు బలిగ మంకడు అన్న మాట వద్ద మాడడు, ఒప్పిన మాట తప్ప ఓడు. నూటొక్క బ్రాహ్మణులచ్చి దీర్ఘవతి రాజని చెప్పి పేరు పెట్టారు. ఆ బాలుడు పాలు దాగిన బాలుడమ్మ పాకులాడెరా తండ్రి, పాలు దాగిన బాలుడమ్మ.
పాలు రాయిన బాలుడమ్మ పాకులాడే రా బాబు పాలు రాయిన బాలుడమ్మ
ఆహా, చల్ చల్. ఆ ఉగ్గు తిన్న బాలుడమ్మ ఉరుకులాడెరా తండ్రి, ఉగ్గు తిన్న బాలుడమ్మ ఉరుకులాడెరా.
ఉప్పు తిన్న బాలుడమ్మ ఉరుకులాడే రా తండ్రి ఉప్పు తిన్న బాలుడమ్మ.
పాలు తాగిన బాలుడు పాకులాడి పెరిగాడు, ఉగ్గు తిన్న బాలుడు ఉరుకులాడి పెరిగాడు. ఆడంగ పాడంగ ఆరెళ్ళ బాలుడు, పుట్టంగ పెరగంగ వా యొక్క ఏడేళ్ల బాలుడు. ఆనాడు బాలుడు ఏమన్నాడు? అమ్మ నాకు బంగారి బండిగో నీయవే,
అమ్మ నాకు బంగారు బండిగో నిమ్మవే
బండిగో నీయవే, కాండిగో నీయవే,
బండిగో నిమ్మవే కాండిగో నిమ్మవే
ఆ బండిగో నీయవే, కాండిగో నీయవే,
ఆ బండిగో నిమ్మవే కాండిగో నిమ్మవే
ఆ అమ్మ నాకు సారా పొద్దుబొమ్మగో నీయవే,
ఆ అమ్మ నాకు సరస్వతి బొమ్మగో నిమ్మవే
బొమ్మగోనియవే బంగ్రంగోనియవే.
బొమ్మగోనివ్వవే బొంగరంగోనివ్వవే.
అమ్మా నాకు బంగారు బొంగరము కావాలి, సరస్వతి బొమ్మ కావాలి, బంగారు బండి కావాలి. ఓ కుమార, ఆటాడ వయసులో ఆటాడాలి, చదువుకునే వయసులో ఓ కుమార ఆటలు వద్దు కొడుక, మనము రాజాతి రాజు, రాజులం బిడ్డ, చదువులు నేరాలేరా నా కొడుక, సాములు నేరాలేరా.
ఆట ఆడాలి, చదువుకోవాలి. చదువులు నేరాలిరా నా కొడక, సాములు తీయాలిరా.
గొప్ప చదువు నేర్చి గొప్పవాడవాయి గొప్ప పేరు దేవగలా.
ఆ గొప్ప చదువులు చదివి గొప్ప వాడవాయి గొప్ప పేరు దేవాలే.
చదువులు నేరాలేరా నా కన్న సాములు తీయాలేరా.
ఆ చదువులు నేరాలిరా నా కన్న సాములు తీయాలిరా.
చదవండి పవిత్రం, అగ్నిలో కాలంది, గాలికి లేచిపోంది, దొంగలు పడి దోసుకుంది, పాలి వాళ్ళు పంచుకుంది, నీటిలో నానంది, ఇష్టమైతే కష్టమేమి లేదు. అమ్మా నువ్వు చెప్పిన మాట ఏంటని చెప్పి ప్రొద్దు ప్రొద్దున లేచి తల్లివా యొక్క మాతా గురు పీతా గురు శిక్షా గురు మోక్షా గురు. మాతాగురు అంటే తల్లి, పీతాగురు అంటే తండ్రి, మోక్షాగురు అంటే దేవుడు, శిక్షాగురు అంటే విద్య నేర్పినవాడు. పాఠశాలలో అరే తెల్లందాకా చదువులు ఈ తందనాన,
తందనాన తెల్లన్నక చదువులో ఈ తందనాన,
పొద్దుందాకా సాములు ఈ తందాన.
తందనాన పొద్దున్నక సాములో ఈ తందనాన.
చదువులు నేర్స్తా ఉన్నాడు బాలుడు. మరి నేను ఒక్కని చదివింది కాదు, అందరు చదవాలి. చదవంటే మూడవ నేత్రము శంకరునుకుండే మూడవ నేత్రం.
మూడో నేత్రం, అవు
చదువు నేరాలే, చదువు లేక మన బతుకులు సన్యాసి బతుకులవుతున్నాయి.
అవు అవు.
చందమామ చందమామ ఎల చందమామలయ్యో,
చందమామ చందమామ ఎల చందమామయ్య,
చదువుకుందాము రండే ఓయన్నాలారా,
చదువుకుందాము రండే ఓ పిల్లలారా,
చదువుకుందాము రండి ఓ అమ్మాలారా.
చదువుకుందాము రండి ఓ అమ్మలారా.
చదువు లేకనే మనము వెనకబడిపోతున్నాం,
చదువులేకనే మనము వెనకబడిపోతున్నాము.
ఏలు ముద్రలు పెట్టి మనము ఎంతో మోసపోతున్నాం.
ఏలు ముద్రలు పెట్టి మనము ఎంతో మోసపోతున్నాం.
ఆ చదువుకుందాము రండి ఓ అయ్యాలరా.
చదువుకుందాము రండి ఓ
ఆ విధంగా బాలుడు ఆరు శాస్త్రములు ఒక్కడేగాక పది మంది బాలల్ని తీసుకుపోయి బడిలో చేర్పించాడు. ఆనాడు పాఠశాల అంటే పవిత్రం. పాఠశాలలో తెల్లందాక చదువు, పొద్దుందాక సాములు, ఆరు శాస్త్రాలు నాలుగు వేదాలు నేర్చాడు. ప్రొద్దున లేసంటే తల్లిదండ్రి సేవ చేశాడు. తల్లిని మించిన వా యొక్క దైవం లేదు, తండ్రిని మించిన దేవుడు లేడు. ఆకాశము కన్నా ఎత్తు ఏది చెప్పండి? ఆకాశము కన్నా ఎత్తు తండ్రి, నీళ్ళ కన్నా లోతు తల్లి, గుల్లెడు పేగుళ్ళ చీకటి కొంపల ఈత కొట్టి లోతులకెళ్ళి బయటకు వచ్చాము. తల్లి ప్రేమ గటవంటిది, తల్లి మాయ గటవంటిది. అన్ని మాయల కన్నా వా యొక్క తల్లి మాయ దండిదని చెప్పి తల్లిదండ్రి ప్రారంభులు మొక్కి అటువంటి పాఠశాలకు పోయి చదువు సంధ్యలు నేర్చిన బాలుడు దీర్ఘావతి. ఆనాడు మధ్యమునాడు ఒక రోజు తనకి ఆలోచన కలిగింది. ఓరి సుధీర మంత్రి, మరి వా యొక్క నాటికి ఆవుదానం, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానము ఏది కావాలన్నా అది దాన ధర్మం చేస్తున్నాం.
ఏమిటి? అవు
నా తల్లిదండ్రులు కుమారా నీకు పెళ్లి లగ్గం చేస్తుండు, పెళ్లితో అవసరం లేదు.
అవు
ఇది ప్రకృతి. వనములో ఉన్న మృగములు ఎంత శృంగారం ఉన్నాయో.
అవు
వనముంటేనే మనము, వనముంటేనే ఎక్కడ చెట్లుంటే అక్కడ వర్షాలు కురుస్తాయి.
అవు
మరి చెట్లు లేకుండా గాలి ఉండదు, గాలి ఉండకుంటే మేఘములు కరిగాయి, వర్షాలు కురువై, అన్నదాతకు నిండుకు చెరువు కుంటలు నిండయి, పంటలు వండయి.
అవు
మరి అడవి అందాలు చూసి వద్దాము, ఇక పొదంప.
సరే మంచిది, పోదాం పని.
అమ్మా నా తల్లి, అడవి జంగలు చూసి వస్తాము, ప్రకృతి అందాలు చూసి వస్తాము, సెలవెట్టమ్మా.
సరే అమ్మా కొడుకా, ఇక సల్లా పోయి సల్లా రాండి.
అవు
ఓ కొడుక, ఇవ్వల్ల నీవు అడవి జంగలు పోతంటున్నావు కొడుక.
అవు
అవు
పెద్ద పుల్లు పిడవాములు, చారుదూలములు, మనుబోతులు, కువికడవాములు, ఉల్రు పెంజలుంటాయి కొడుక, బుసగొట్టె వీసనాగులుంటాయి.
అవునవును.
అవు
పొయ్యనాయము కాదు కాదు వనంగా పిలగాడు వట్టేశం పెట్టిండు.
అవు
రాత రాసిన బొమ్మ ఎట్ల రాసిండో సటి రాసిన రాత బ్రహ్మ దూడిసిన బోదు అడవి నందాలు చూస్తానని చెప్పి బాలుడు మూలకున్న గుర్రాన్ని తీసి ముస్తాదులు గట్టి గుర్రంకు గిగ్గిళ్ళు పెట్టి రథాన్ని దోలుకొని తల్లి తండ్రి అద్దడ్డనంగా చాలు అడవి జంగాలెళ్ళినాడు తంద
అవు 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 తందన అడవి జంగాలెల్లినాడు తందన
చాలు అడవి జంగాలెళ్ళినాడు తందనా.
తందన అడవి జంగాలెల్లినాడు తందన.
ఈకవారుణం బ్రహ్మారము ఛత్రకోటి మధ్యాహ్నము తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చాడు.
అవు
లేడు గలవలే, దుప్పి గలవలే, జినక గలవలే, మనబోతు గలవలే, శార్దులము గలవలే, ఒక్క పావురం పక్షి కూడా కలవలి.
అవు అవు
లేచిన గడియా చూసిన పొద్దు తిరుక్కుండా తిరుక్కుండా వస్తుంటే ఉగాది ఎండలు ఉరిమి కొట్టినాయి.
అవు
చైత్ర వైశాఖమండ తరిమి కొట్టింది. రోహిణి ఎండలు రోకన్లు వలుగుతున్నాయి.
అవు అవు
ఎండల్లో పిలగానికి దూపలు తప్పిపోయినాయి. ఓరి సుధీర మంత్రి, నాకు దప్పిదాహం బాగైతున్నది, ఎక్కడన్నా పోయి బిడ్డ నీళ్లు తీసుకొని రావురో.
అవు ఓ
ప్రధాని
దైవామ దైవానందాన
ఆ నీళ్ళైతే బతుకుదా నా తండ్రి,
దైవామ దైవానందాన.
నీళ్ళైతే బతుకుదా లేకుండా బతకనన్నాడు.
సరే.
అయ్యా కొంగ ఉన్న చోట,
అవు నీళ్లుంటాయి,
కొంగ ఉన్న చోట కాకులున్న చోట
నీళ్లుంటాయి, కాకులుంటే చోట అంటే ఊరుంటది.
ఇదే వా యొక్క నా పట్టు మాత్రము దుప్పటి చింపి,
అవును
అవు
పట్టు దుప్పటి చింపి నేను వా యొక్క చెట్టు మీద కడుతున్న ఈ రాగి చెట్టుకు ఈ తూర్పు మూలకు పోతునని చెప్పి కొంగ నీడ పట్టుకొని పోత ఉండే ప్రాతాని వాడు తందాన
అవు అవు పోతముండే ప్రాతాని వాడు తందాన
తందానా ఓ దేవరామ చాలుపూరి పట్నం వచ్చిండు, చాలుపూరి పట్నం వచ్చిండే తందాన
తందాన తందాన పట్నమచ్చిండు తందాన చాలుపూరి పట్నమచ్చిండే తందాన.
ప్రధాని వాడు వా యొక్క చాలుపూరి పట్నం వచ్చాడయ్యా.
హా
చాలుపూరి పట్నంలో అటువంటి చక్రవర్తి రాదు.
అవు
అటువంటి వా యొక్క నేటికి భార్య శేషమ్మ కోటి నోములు నోమంగా చంద్రరేఖ ఒక్క కుమార్తె పుట్టింది.
అవు హా అవు
ఈడ యవ్వనాసిర ఇంటి మీద ఉంది.
అవు
ఆమె ఏమని పందెం పెట్టింది, ఒక పందెం కాసింది ఆమె.
హా అవు హా
ఎవరైనా గాని మగవారు మహాదండి బలవంతులు వీర విక్రమార్కులైతే కలియుగముల లేని కలియుగ పొన్నని తెస్తే వారిని పెళ్లి చేసుకొని రాజ్యమంతా విస్తా.
అవు హా అవు అవు
మరి అటువంటి పందెము వా యొక్క నేటికి గెలవకుంటే వారిని బందికాను పాలి చేపేసి వారి తల్లిదండ్రులు నా పాదసేవ చేస్తానన్నది.
అవు హా అవు అవు
ఎందరో మంది లక్షల రాజుల్ని పందాలు ఓడిపోయిన వాళ్ళని బందికానుల వేసి వాళ్ళ తల్లిదండ్రిని పాదసేవ చేయిస్తున్నదే చంద్రరేఖ.
ఆ అవు ఆ ఆ చంద్రరేఖ
ఏ చంద్రరేఖ
రామ.
ఆ సమయమున ఆ సుధీర మంత్రి
ఆ ఆ
అవు
ఆ ఊరికచ్చిండు, కొన్ని నీళ్లు తాగాడు.
అవు
అవు
మరి నీళ్లు తాగిన వాడు మరి రాజుకు దూపైంది నీళ్ళిస్తా,
ఆ అవు
అవు
మరి ఆకలి అయితే ఏం పెట్టాలి, పిడికడ అన్నమతి కావాలి.
అవు అవు
ఊరిలోకి నాలుగు దిక్కులు చూసిండు.
అవు
చంద్రరేఖ కచ్చరికాడ పోటు ఉంది. పోటీని కండ్ల చూసేరా,
బలి రామయ్య ఓ రామ రామ బలి
ఆ పోటుని కండ్ల చూసేరా.
బలి రామయ్య ఓ రామ రామ బలి.
పోటుని కండ్ల చూసి కండ్లకు ముడి సచ్చి రూపణ తిరిగిన తరని భయపడ్డాడు.
ఆ
అవు
ఈమె రమ్మన ఊర్వశ మేనకన అతిలోక సుందర ఎంత చక్కని అందాల కత్తే.
ఆ ఆ
అవు
అవు ఆ
ఈమె పందెం పెట్టింది. కలియుగంలో లేని కలియుగ పొన్నం తెస్తే వారిని పెళ్లి చేసుకుంటుందట, రాజపట్టాభిషేకం కడుతుందట, లేకుంటే బందికాను పాలు చేస్తుందట.
అవు
ఈ పందెం నేను తెస్తానన్నాడు.
అవు
రామరాము ఓ మామగారు నీకు
తందాన రాము రాము మామగారు నీకు తందాన.
నమస్తే మామయ్య.
నమస్తే నమస్తే. ఏమైందయ్యా? అయినా నా బిడ్డనేమో పందెం కట్టింది, నువ్వు మన నమస్తే మామయ్య అనుకుంటా వస్తున్నావు.
ఓయ్ ఆడ పోటీ వారిది.
నా బిడ్డ కట్టింది.
ఆహా, నీ బిడ్డ పోటువానా?
అవు
అవు
పేరేంటిది? చంద్రరేఖనా?
చంద్రరేఖ.
ఏం పందెం పెట్టింది? కలియుగములోని కలియుగ పననా?
అవు
ఆ పన్నని నేను తెస్తానయ్యా రామరాము.
ఆ రామ రాఘవ రామ
ఆ పొన్నని నేను తెస్తానయ్యా,
ఆ రామ రాఘవ రామ
ఆ నీ బిడ్డని పెళ్లి ఆడుతాను
ఈ బిడ్డని పెళ్లి ఆడుతాను
ఆ అంటాడే ప్రాతాని వాడు.
ఆ రామ ఓ దైవానందన.
అవరా నా బిడ్డని పెళ్ళాడతావా?
ఆవు
ఆవ్
కలియుగములో లేని కలియుగ పొన్నం తెస్తావా?
ఆవ్
తెస్తా తెస్తా మస్తున్నాయి నాకు గుర్తు.
కాదురా, ఎందరో మందిని ఓడించింది నా కుమార్తె, బందిగాను పాలు చేసింది, వాళ్ళ తల్లిదండ్రులు తెచ్చి పాద సేవ చేసుకుంటున్నది.
అవు
ఆవ్
అవు తెస్తా ఖచ్చితంగా.
నువ్వు తెస్తావా? ఏ తీసుకురా పోరా.
సరే మంచిది పోతానని చెప్పి ఆ ప్రతాని వాడు
రెండు సంతులు తీసుకున్నాడు.
ఆ
అవు
పొన్న అంటే వాడు అనుకున్నాడు, పువ్వులు అనుకున్నాడు.
అవు
ఆహా ఆవ్ ఆ
హా, పొన్న పువ్వులు ఉండయా? ఆ పువ్వులు తెస్తున్నాడు.
అవు
రెండు సంతులు తీసుకొని ప్రతాని వాడు
ఆ
అవు
చెరులాకు మేలుగా వచ్చిండు రాఘవరాము.
ఆ రామ రాఘవ రామ
కమలాము పువ్వులు తెంపుకుంటాడు.
ఆ రామ రాఘవ రామ
చెరులున్న పువ్వులు, కట్లాయి పువ్వులు, కాకార పువ్వులు, గునుక పువ్వులు, గుమ్మాడి పువ్వులు, కమలామి పువ్వులు, అల్లి పువ్వులు,
పువ్వులు బాలి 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 బాలి
ఆ
తోటకూర ఆ పువ్వులు తెంపిండు.
ఆ రామ రాఘవ రామ.
ఇక చూడండి వాని సోకు సైకిల్ దక్క పందెమనుకున్నాడు.
ఆ
పువ్వులే కలియుగంలో లేవు, ఇవి ఆడున్నాయి, లీలలు ఉన్నాయి.
ఆవు
అవు అవు
నీరల్ల
కలియుగంలో అంటున్నావు ఊరు,
అవు
ఊరు
ఇక ఈ లీలలు ఉన్నాయని చెప్పి కట్ల పువ్వులు, కాకర పువ్వులు, కలగోడు పువ్వులు, నీరు గుమ్మడి పువ్వులు, పువ్వులన్నీ కమలం పువ్వులు, అల్లి పువ్వులు తీసుకున్నాడు.
అవు
ఇక వచ్చి అమ్మా ఇవే పువ్వులు అని చెప్పి పోశాడు.
ఆ
ఓరు దుర్మార్గుడా, ఈ పువ్వులు కావు,
అవు
ఆ
ఇది కలియుగం. కలియుగంలో లేని పువ్వు దేవు, కలియుగంలో లేని ఆ కలియుగ పన్నదే,
కలియోగం అవు
ఆ
లేకుంటే కాలుకు వేడి పెట్టదాను,
తందనాన కాలుకు బేడి పెట్టేదాను తందనాన
చేతుపానం పెట్టదాను తందానా.
తందనాన చేతుకోలం పెట్టేదాను తందనాన.
ఆ మాటకు దల్లుమన్నాడు. అమ్మో నీ బాంచను, ఇగో ఇది నేను వ్రతాన్ని, నా రాజున్నాడు, నా రాజును తీసుకొస్తా, ఇక నా రాజును తీసుకొస్తా, రాజు గెలుస్తాడు, ఇక ఈయన ఉండు నువ్వు, ఇప్పుడు నేను తీసుకొస్తా.
ఆ ఆ ఆ ఆ
సరే సరే.
అటువంటి వ్రతాన్ని వాడు ఆ చంద్రరేఖ దగ్గర అభయం ఒప్పుకున్నాడు.
ఆ
అవు
రాజు దీర్ఘవతి మహారాజు వద్ద గొడివి జంగల్లా కచ్చిండు, చెత్తిన నీళ్లు శంభులు విచ్చిండు.
అవు
ఆ
ఆ రాజు నీళ్లు తీసుకుని తాగాడు.
అవు
నీళ్లు తీసుకొని తాగి ఏమైందిరా అంటే ఇక్కడ శాలుపురిపట్నం ఉన్నది.
అవు అవు
చక్రవర్తి వా యొక్క నేటికి శేషమ్మ కుమార్తె చంద్రరేఖ
ఆ
అవు
ఒక చిన్నది గింతంత పందెం పెట్టింది.
ఆ
ఇక పందెం గెలుచుకొని వద్దాంపా.
ఆ
సరే మంచిది.
రేయ్ పందెం గెలుచుకొని వద్దాం, నువ్వు పందెం అంటే ప్రాణం మీదకి వస్తుంది బిడ్డ. మనం వచ్చిన వాడివి అందాలు చూస్తానికి,
అవు
ఆవ్
అవు
మనము వా యొక్క పందెం అంటే మంచిది కావచ్చు, చెడుది కావచ్చు.
అవు
మరి అక్కడ పోయినాక ఏదన్నా గండమైతే బాగుండదురా.
ఆవ్
ఏ ఏందయ్యా మగవానవైన మూలతాడు కట్టిన మూతి మీద విషముంది, మనం అడవి జంగల కచ్చి ఏం తెచ్చినావు కొడుకంటే అమ్మా అమ్మా నీకు కోడల్ని తెచ్చిన అందాం, అడవికి వేయడం పందెం గెలిచినాము, కోడల్ని తెచ్చినాము, చంద్రరేఖ చూడందాం, చిన్నప్పుడైనా పెళ్ళే ముద్దు, సిటికి నేలుకున్న ఉంగరము ముద్దు, మనం మొగళ్ళమే పదంపా అని చెప్పి ఎచ్చు పెట్టిండు ప్రతాని.
ఏ గండం కాకుండా అవు అవు
అవు
అవు
ప్రతాని మాటలు విన్నాడు
అవు
అవును.
దీర్ఘవతి రాజు.
అవు
అటువంటి ప్రతాన్ని తీసుకొని ఆ చాలు పురిపట్నం వచ్చాడు రాజకచ్చిరికాడికి.
అవు
అయ్యా వందనాలే చక్రావరతి నీకు రెండా వందనాలే.
ఆ,
అయ్యో దేవో దేవారామా దేవారామా దైవారామా.
ఏం పేరయ్యా మీది?
నా పేరు దీర్ఘావతి రాజు,
దీర్ఘవతి రాజు.
ఆ,
వాడేమవుతాడు?
నా ప్రతాని.
ప్రధాని.
అవు
వాడు పన్నం కాసిండు, కలియుగంలో లేని కలియుగ పన్నం తెస్తానన్నాడు.
అవు
మరి తేరా అంటే చల్రా పువ్వులన్నీ తెచ్చి కుప్పపోసిండు.
పోశాడు.
ఇది కాదు, ఇది కలియుగం, కలియుగంలో లేని పొన్నని తీసుకురమ్మన్నాం.
ఆ, ఆ, ఆ,
అవు
మా రాజు తెస్తాడు, అతడు అన్నా నేను తమ్మున్నన్నాడు, అన్నదమ్ముల వరుసని పేరు పెట్టాడు.
ఆ,
కలియుగములో లేని కలియుగ పొన్నం తెస్తే నా బిడ్డని వా యొక్క నేటికి నీకిచ్చి పెళ్లి చేస్తా,
ఆ,
అవు అవు తందనా పెట్టెదాను తందనా
ఒక విధములో తేకుంటే నీ కాలుకు వేడి పెట్టేదాని, చేతు కోణం పెట్టేదాని, ఆ ఖైదులో నా వేసేదాని,
తందనా
కాలుకు వేడి సేతు కోణం పెట్టి ఖైదులేస్తా, నీ తల్లిదండ్రిని తెచ్చి నా బిడ్డ చంద్రరేఖ పాద సేవ చేయించుకుంటానన్నది.
అవు
అవు
రాజు చిలకమోకము చిన్న వేసినాడో
దైవమా దైవానందానా.
ప్రధాని వాడు సై సంతకాలు పెట్టిపించుకున్నాడు ముందుకు ముందే.
అవు
అవు
అయ్యా నేను లేకుంటే నా అన్న తెస్తాడు, రాజైన ఒక్కడే మన అన్నదమ్ముల వరుసని సై సంతకం పెట్టిపించాడు.
ఆ, అవు
అవు
పెట్టవయ్యా తెల్లని కాగితం మీద ముద్ర అన్నాడు.
ఆ,
అవు
మోసపోయి రాజు పెట్టిన దానికి నమ్మి నాన్న వస్తే పుచ్చిపోయి బుర్రలైనట్టు.
అవు
ఒరే దీర్ఘవతి రాజా, కలియుగములు లేని కలియుగ పొన్న నేను తెస్తే మంచిది,
అవునవును.
అవు
లేకుంటే నీ తల్లిదండ్రులు తెచ్చి పాదసేవ చేసుకుంటా,
అవు
ఆ,
నీ యొక్క కాలుకు వేడి పెట్టి బందికాళ్ళ చేస్తానని చెప్పి చంద్రరేఖ అన్నది.
అవు
ఆ,
చంద్రరేఖ మాటలకు ఎంత మోసం చేసి ఓ దేవుడా, ప్రతాని చెప్పిన మాటలిని నేను ఏలు ముద్ర పెడితే సంతకం పెడితే పాపగారి ప్రతాని వాడికి ఇంత పని చేసి, ప్రధాని ఎంత పని చేస్తువిరా, మనం ఏట మార్గం వచ్చిన వాళ్ళము చిక్కుకుంటాము కదరా,
అవు అవు
ఆ,
కాదంటేనేమో నా కాలుకు వేడి పెట్టి బందికాన్ల చేస్తుందట,
అవును
అవు
నా తల్లిదండ్రిని తెచ్చి పాద సేవ చేస్తుందట,
అవును
అవు
నవమాసములు నన్ను మోసిన తల్లి వీళ్ళ పాద సేవ చేస్తే
అవును.
అవు
నేను బతికినల్లా ఫలము లేదు అంటాడు బాలుడయ్యా దీర్ఘావతి రాజు.
అయ్యో దేవో దేవ రామ దేవరామ దైవరామ.
గడగడా ఏడిశాడు. అయ్యా ఒక్క మాట, అయ్యో దేవా దేవా రామ దేవరామ రామ దైవ రామ.
అయ్యో దేవా దేవా రామ దేవరామ దైవరామ.
చాలుపురి పట్టణముల వా యొక్క చంద్రరేఖ చాలు చక్రవర్తి బిడ్డ పందెం పెట్టింది. ఓయమ్మా నువ్వు పందెం పెడతావు, కలియుగము లేని కలియుగ పని తెమ్మంటున్నావు, కానీ ఆరు నెలలు నాకు గడవు ఇవ్వు, పొన్నమ్మని నేను తెచ్చేదాను.
అయ్యో దేవా దేవా రామ దేవరామ దైవరామ.
తరిగడ దద్దెముత ఏలుపురి పట్నంలో వా యొక్క ఏలుపురి పట్నం పాలించే మహారాజు పులివెందుల మహారాజు నీలవతి వా యొక్క కుమారుడైన కోటి నోము లోమంగా దీర్ఘవతి అనే మహారాజు జన్మించాడు. మరి ఆ పిల్లగాడు వా యొక్క అడవి అందాలు చూడబోయాడు. అడవి అందాలు చూడబోయితే చాలుపురి పట్టణంలో చాలు చక్రవర్తి వా యొక్క బిడ్డైన కుమార్తె చంద్రరేఖ కలి యుగములు లేని కలియుగ పన్నెండు దమ్మని పందెం పెట్టాది. ఎందరో రాజు కుమారులు ఓడిపోయారు, వాళ్ళని బందికాని చేశాది. అదే పట్టణం వచ్చాడు. ప్రధాని వాడు చిత్తును బొత్తు చేసి బొత్తును చిత్తు చేసి సై సంతకాలు పెట్టిపిచ్చి చంద్రరేఖని తీసుకొని పోదామని సంతకాలు పెట్టిపిచ్చిండు. ఇక్కడ ఆరు నెలలు గడువుయండి, నేను ఎక్కడ ఉన్నదో కలియుగ పన్నం తెస్తా, నా తల్లిదండ్రులు మీకు పాదసేవ చేయించనని చెప్పు ఒప్పుకున్నాడు. ఈడికి ఒక్కడో భాగం సమాప్తం. ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం భూమయ్య. మంగళమణి పాడరమ్మ అంగానులరా, మంగళమణి పాడరమ్మ
అంగానులారా, మంగళమణి పాడరమ్మ.
జయ జయ వాస జయలక్ష్మి సా,
జయ జయ వాస జయలక్ష్మి
జంజాల ఉన్న నారాయణ వాస, మంగళమణి పాడరమ్మ అంగానులారా, లింగాలు కొని ఆడరమ్మ, మంగళమణి పాడరమ్మ
అంగానులారా, లింగాని కొని ఆడారమ్మ.
నిత్య రామయ్యకు సత్య సీతమ్మకు ముతియాల హారతి ముద్దుగా ఇదిగో
మంగళమణి పాడరమ్మ.
బోలో శ్రీరామచంద్ర మహారాజుకి
జై.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.